హాయ్ అండి. ఇవాళ నాటుకోడి లివరు, కోడిగుడ్లు, గుడ్లు పెట్టే సంచి, కందనకాయలు, కార్జాలు అవన్నీ కలిపి ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ముందుగా అవన్నీ ఉడికించి పక్కన పెట్టాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి, బాండి వేడైన తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో ముందుగా నూరిన మసాలా వేయాలండి. మసాలా అంటే లవంగా, చెక్క, ధనియాలు, అల్లం, వెల్లుల్లి కలిపి నూరిన మసాలా వేసి ఆ ఆయిల్లో ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మసాలా ఫ్రై చేసి, ఆ తర్వాత ముందుగా ఉడికించిన కోడిగుడ్లు, ఆ కందనకాయలు అవన్నీ వేసి, దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఇంకో పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకో ఐదు నిమిషాలు పెడితే సిమ్ములో ఆయిల్ సపరేట్ అయిద్ది. ఫ్రై కర్రీ ఫ్రై అయినట్టేనండి, రెడీ అయినట్టేనండి కర్రీ. ఆ తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి దించేస్తే ఇంకా రెడీ అండి. భలే రుచిగా ఉండిద్దండి ఈ కర్రీ. పప్పుచారు చేసుకొని దాంట్లో ఈ నన్ కర్రీని నంచుకొని తింటే అండి సూపర్గా అంటే సూపర్గా ఉండిద్దండి. ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. రైస్లోకి చాలా అంటే చాలా బాగుండిద్దండి. గోంగూర కర్రీ చేసుకొని, లేకపోతే పప్పుచారు వేసుకొని ఇవి నంచుకొని తింటే అండి ఈ ఫ్రై చాలా అంటే చాలా బాగుండిద్దండి. మా ఇంట్లో అందరికీ నచ్చిన కూర అండి ఇది. కర్రీ అందరికీ నచ్చిద్దండి. ఇలా అంటే చికెన్ తెస్తే సపరేట్గా ఇవన్నీ రావు కదండి. అందుకనేసి నేను ఎప్పుడైనా నాటుకోడి తెచ్చి ఇంట్లో చేసి అవి శుభ్రంగా ఇవేమో అందులో వచ్చే ఈ కోడి లివరు అవన్నీ ఒకసారి వండుతా, చికెన్ ఒకసారి వండుతానండి.